తాత్పర్యమేమనగా, ఆశ్రిత వాత్సల్యము కలవాడా, ఇంద్రనీలమణి వంటి కాంతి స్వభావము కలవాడా, అఘటనా సమర్థుడువై చిన్ని మర్రి ఆకుపై అమరి పరుండువాడా, మేము మార్గశీర్ష స్నానము చేయదలచి అందుకు అవసరమైన సాధనమును కోరి నీ వద్దకు వచ్చినాము. ఆ స్నాన వ్రతమును మా పూర్వులైన శిష్టాచార సంపన్నులు చేసినారు. నీవు వినదలచినచో ఆ వ్రతమునకు కావలసిన పరికరములను నీకు విన్నవించెదము. ఈ ప్రపంచమంతయు కంపించునట్లు ధ్వని చేయునట్టుయు, పాలవలే తెల్లని కాంతి కలిగినట్టుయు, నీ పాంచజన్యమనడి శంఖమును పోలిన శంఖములు కావలెను. విశాలము చాలా పెద్దదినగు పరాయను వాద్యము కావలెను. మంగళగానము చేయు భాగవతులు కావలెను. మంగళ దీపములు కావలెను. ధ్వజములు మేలుకట్లు కావలెను. ఈ సాధనమాలను దయతో సమకూర్చుము అని గోదాదేవి గోపికలు శ్రీకృష్ణుని ప్రార్థించిరి.